సార్వత్రిక ఎన్నికల్లో గాజువాక నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నన్ను ప్రతిపాదించి ఇక్కడి నుంచి పోటీ చేయాలని చెప్పి వారు ఆదేశించడం, స్థానికంగా పెద్దలు నాగిరెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు, అలాగే మిగిలినటువంటి పార్టీ ముఖ్య నాయకులు అందరి తాలూకా సహకారంతో రేపు రానటువంటి కాలంతో విజయం సాధించి రావాలని చెప్పి వారు ఆదేశించడం. బాబా అంబులెన్స్ సైడ్ మనమ్మా పూర్తి స్థాయి ఎన్నికల ప్రచారానికి ఈ రోజు నుంచి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు 65వ వార్డు సత్తమ్మతల్ల టెంపుల్ దగ్గర నుంచి కార్యక్రమాన్ని మనం ప్రారంభించినటువంటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని ప్రతి ఒక్కరిని కూడా రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించమని, రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కలవడం జరుగుతూ ఉంది. గడిచినటువంటి 5 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా గాజువాక నియోజకవర్గ పరిధిలో దాదాపు 500 కోట్ల రూపాయలతో జరిగినటువంటి అభివృద్ధి కమిటీకి సంబంధించినటువంటి పరిష్కార కార్యక్రమాలు, ఇలాగ అనేక కార్యక్రమాల్ని ఇప్పటికే ప్రజలకు చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. రానటువంటి కాలంలో మరింత మంచి చేయడానికి, మరింత సంక్షేమాన్ని అందించడానికి, మరింత అభివృద్ధిని అందించడానికి విశాఖపట్నం నగరంతో గాజువాక పోటీ పడేటువంటి విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి దిశగా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. మా పార్టీ కూడా అదే దిశగా రేపు రానటువంటి ఎన్నికల్లో మళ్ళీ ఘన విజయం సాధించిన తర్వాత విశాఖపట్నం నగరానికి ధీటుగా గాజువాకను అభివృద్ధి చేస్తామనేటువంటి మాటను కూడా ఈ ప్రాంతానికి ప్రజలకు ఇస్తా ఉన్నాం. తప్పకుండా మంచి విజయం సాధిస్తామని ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారని చెప్పి బలంగా నమ్ముతా ఉన్నాం.